వేణుస్వామికి మహిళా కమిషన్ సీరియస్ వార్నింగ్ ఇచ్చినా కూడా ఆయన బుద్ధి మార్చుకోవటం లేదు. ఎప్పటికప్పుడు ఏదో ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూస్ ఇస్తూ సెలబ్రిటీల గురించి సంచలన వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. రీసెంట్గా ఆయన ఉగాది పండుగ సందర్భంగా టాలీవుడ్ ఇండస్ట్రీతో పాటు రాజకీయ నాయకుల జాతకాలు ఎలా ఉంటాయి అనేది పేరు బయట పెట్టకుండా పరోక్షంగా వారిపై కామెంట్స్ చేశారు. ముఖ్యంగా ఓ హీరో వల్ల టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం సర్వనాశనం అవుతుంది అని వేణుస్వామి చేసిన కామెంట్లు ఆ హీరో అభిమానులను హర్ట్ చేశాయి. మరి ఇంతకి వేణుస్వామి ఏ హీరో గురించి చెప్పారో ఇప్పుడు తెలుసుకుందాము. వేణుస్వామి ఎక్కువగా ప్రభాస్, నాగార్జున ఫ్యామిలీని టార్గెట్ చేస్తూ ఉంటారు. నాగచైతన్యకి పెళ్లి కలిసి రాదని, రెండో పెళ్లి కూడా పెటాకులవుతుందని చెప్పాడు. అలాగే ప్రభాస్కి ఆరోగ్యం సహకరించదని, ఆయన ఎప్పుడూ అనారోగ్యం బారిన పడతారని తెలియజేశారు. ఇక రీసెంట్గా ఆయన మాట్లాడిన ఒక ఆడియో కాల్ కూడా వైరల్ అయింది. ఆ ఆడియో కాల్లో సమంత, విజయ్ దేవరకొండ ఇద్దరు సూసైడ్ చేసుకుంటారని, ప్రభాస్కి ప్రాణగండం ఉంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేసిన సంగతి మనకు తెలిసిందే. ఇదిలా ఉంటే ఎప్పుడూ అల్లు అర్జున్ మీద పాజిటివ్గా కామెంట్లు చేసే వేణుస్వామి తాజాగా సంచలన కామెంట్లు చేశారు. టాలీవుడ్ ఇండస్ట్రీ పతనం మొత్తం స్టార్ట్ అయ్యిందని, అది కూడా అల్లు అర్జున్ వల్లేనని, అల్లు అర్జున్ వల్లే తెలుగు సినిమా ఇండస్ట్రీ పతనం అవ్వబోతుందని, అల్లు అర్జున్ చేసిన పనికి తెలుగు ఇండస్ట్రీ బుగ్గిపాలు అవ్వబోతుంది అంటూ ఆయన మాట్లాడిన మాటలు మీడియాలో సంచలనం సృష్టిస్తున్నాయి. అంతేకాదు, అల్లు అర్జున్ మీద శని ఉందని, ఆ శని ప్రభావం జైలుకు వెళ్లడంతో కొంతమేర తగ్గినప్పటికీ ఇంకొంత మాత్రం అలాగే ఉంది అని, డైరెక్టర్ సుకుమార్ అల్లు అర్జున్ మధ్య విభేదాలు వచ్చి ఇద్దరి మధ్య దూరం పెరుగుతుందని తెలిపారు. అంతేకాదు, వీరిద్దరి జాతకాల ప్రకారం ఖచ్చితంగా త్వరలోనే వీరిద్దరి మధ్య విభేదాలు వస్తాయని తెలియజేశారు. టాలీవుడ్ ఇండస్ట్రీ పతనం అవడానికి కారణం అల్లు అర్జున్ అయ్యాడు అంటూ వేణుస్వామి మాట్లాడిన మాటలు అల్లు అభిమానులను అస్సలు సహించటం లేదు. దీంతో ఇన్ని రోజులు పాజిటివ్గా వ్యాఖ్యలు చేసి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నారు అని వేణుస్వామిపై ఫైర్ అవుతున్నారు అల్లు అర్జున్.